రాజు అయితే కావ్యతో రూమ్లో ఉండడం చూసి ఇక అక్కడ ఉండే రూమ్ బాయ్ అయితే ఇక పండు అలానే చూస్తూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే భయపడిపోయి, రేయ్ ఏంటి అలా చూస్తున్నావు, ఇందాక టిప్ ఇవ్వలేదనగా ఇదిగో తీసుకో అని చెప్పేసి ఇక టిప్ అయితే ఇస్తాడనమాట. ఇక అతనైతే నేను వెళ్ళి ఎవరికి చెప్పాలో ఏం చెప్పాలో అదే చెప్తానని చెప్పేసి రాజునైతే బెదిరిస్తూ ఉంటాడనమాట. ఇంకా కంగారు పడిన రాజు అయితే నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి కావ్యతో అంటాడు. ఇక అక్కడ నుంచి యామిని దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇక కావ్య అయితే ఈయన అర్జెంటుగా ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక పండు అయితే ఇక యామినికి రాజు గురించి చెప్పబోతూ ఉండగానే రాజు అయితే వచ్చి ఆపుతాడనమాట. మీరు చేస్తున్న చీటింగ్ని మేడంకి చెప్పేస్తున్నా అని చెప్పేసి అతనైతే అంటాడు. ఏంట్రా నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నా అని చెప్పాను కదా, వాడి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగానే నేను ఇంకో రూమ్లోకి అయితే వెళ్ళాను. అక్కడ ఎవరో అమ్మాయిని చూసి వీడు ఇంకా నాకు అమ్మాయికి ఏదో సంబంధం ఉందని చెప్పేసి పరిగెత్తుకుంటూ నీకు చెప్పడానికి వచ్చేసాడు ఎత్తవా అని చెప్పేసి ఇక పండునైతే తిట్టి ఇంకా అంటాడనమాట. అయినా పెళ్లి చేసుకునే అమ్మాయిని పక్కన పెట్టుకుని వేరే అమ్మాయితో నేనెందుకు తిరుగుతానని చెప్పేసి ఇక యామిని భుజం మీద చేయి వేస్తాడనమాట. ఇక యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. నేను మా బావ మాయలో ఎప్పుడో పడిపోయానని చెప్పేసి యామిని చెప్పగానే మీకు తెలియని రెండో ప్రపంచాన్ని ఈయన దాచిపెడుతున్నాడని చెప్పేసి ఆ పండు అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక యామిని పూర్తిగా రాజు మాయలో పడిపోయిందని చెప్పేసి పండు అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక యామిని తీసుకుని పైకి వెళ్తూ పండుగ అయితే కన్ను కొడుతూ ఉంటాడనమాట రాజు. ఇంతలా కావ్య కనిపించడంతో ఇక రాజు గురించి నిజం చెప్పాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడనమాట. ఇందాక మీతో ఉన్న అతను ఇప్పుడు వేరే అమ్మాయితో వేరే రూమ్లో ఉన్నాడని చెప్పడంతో ఆ విషయం నాకు తెలుసు అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక ఆ మాటలకు పండు అయితే ఒకసారి షాక్ అయిపోతాడు. ఆయన మా శ్రీవారు, యామిని ఆయనని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అని చెప్పేసి కావ్య చెప్పడంతో ఇక పండుగ అయితే మైండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇక ఆ గదిలోకి వచ్చిన రాజును చూసి ఇక ఎలాగైనా సరే టెంప్టింగ్ చేయాలని చెప్పేసి ఇంకా యామిని అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక రాజు అయితే యామిని మీద కోప్పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే కావ్య అయితే ఈయన్ని ఎలాగైనా సరే అది యామినికి దూరం చేయాలని చెప్పేసి ఇక రాజుకైతే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక యామినికి డౌట్ రాకుండా ఇక మగ ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. పక్కన ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి రాజుని అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. చాలా ముఖ్యమైన మీటింగ్లో ఉన్నానని చెప్పేసి రాజు చెప్పడంతో మీరు నాతో ఆఫీస్కి వస్తానని చెప్పారు కదా, మీకోసం వెయిట్ చేస్తున్నానని చెప్పేసి కావ్య అయితే అంటుంది. మీతో గడుపుదామని అనుకున్నాను, నేను మీటింగ్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతానని చెప్పేసి కావ్య అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి రాజు అయితే షాక్ అయిపోతాడు. అలా వెళ్ళిపోవద్దు, మన ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ ఇదేనా అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. సరే నేను ఒక పది లెక్క పెడుతున్నాను, ఆలోపు మీరు వస్తే ఓకే, లేదంటే నేను వెళ్ళిపోతానని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక రాజు అయితే మా ఫ్రెండ్కి సెండ్ ఆఫ్ చెప్పి వస్తానని చెప్పేసి యామినికి చెప్పి కావ్య దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇక కావ్యతో రాజు లిఫ్ట్లో వెళ్తూ ఉండగా యామిని అయితే చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. నన్నే చీట్ చేస్తావా, ఐదు నిమిషాల్లో వచ్చేస్తానని చెప్పి నాకే అబద్ధం చెప్తావా అని చెప్పేసి ఇక చాలా కోప్పడిపోతూ ఉంటుంది అనమాట. కావ్య నా ప్లాన్నే చెడగొడతావా, నువ్వు చేసిన తప్పుకు భారీ మూల్యం చెల్లించుకుంటావు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది అనమాట. రౌడీకి అయితే ఫోన్ చేసి కావ్యని చంపమని చెప్తూ ఉంటుంది అనమాట. మా బావని బాధ పెట్టకుండా పెళ్లి చేసుకోవాలని అనుకున్నా, కానీ నిన్ను చంపితేనే తప్ప మా పెళ్లి జరిగేలా లేదని చెప్పేసి యామిని అయితే అనుకుంటూ ఉంటుంది అనమాట.
ఇక తర్వాత సీన్లో కిచెన్లో వంట చేస్తూ ఉన్న అప్పునైతే వెనుక నుంచి వెళ్ళి నడుము గిల్లుతూ ఉంటాడనమాట కళ్యాణ్. ఇక కంగారు పడ్డ అప్పు అయితే వెనక్కి తిరిగి చూసేసరికి వేడి వేడి గరిటె అయితే కళ్యాణ్ చేతికి తగులుతుందనమాట. సమయం ఏదైనా సంసారానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. రాత్రంతా ముచ్చట్లు పెట్టించాలి లేదా వంటింట్లో కూడా వచ్చేసామని చెప్పేసి అప్పు అయితే కోప్పడుతూ ఉంటుంది అనమాట. పెళ్ళై ఏడాది కాకుండానే పెళ్ళాం పక్కనే ఉన్న సైలెంట్గా పడుకున్నాను, ఇంకా ఈ మురిపెం కూడా తీర్చుకోవాలి కదా అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు అనమాట. ఇంకా ఎంతలో అక్కడికి వచ్చిన స్వప్నం చూసి ఇద్దరు కంగారు పడుతూ ఉంటారనమాట. ఇక రాహుల్ అయితే ఈ బాధలన్నీ ఎందుకు, ఎక్కడికైనా హనీమూన్ ప్లాన్ చేసుకుంటే ఎవరి గొడవ ఉండదు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. పెళ్ళికి ముందు ప్యారిస్ యూరోప్ ట్రిప్ అని పెళ్ళికి ముందు నాకు కబుర్లు చెప్పావుగా అదేనా అని చెప్పేసి స్వప్న అయితే సెటర్లు వేస్తూ ఉంటుంది. కాశ్మీర్కి వెళ్తే చాలా బాగుంటుందని కళ్యాణ్తో రాహుల్ అయితే అంటాడనమాట. నాకు అదేం తెలియదు అని చెప్పేసి అప్పు సిగ్గుపడిపోతుండగా స్వప్న అయితే ఆపి మాట్లాడుతూ ఉండగానే రాహుల్ అయితే ఇక తన దగ్గర ఉన్న తాళాల గుత్తినైతే దొంగతనం చేస్తాడనమాట. ఇక రాహుల్ అయితే ఆ తాళంతో ఇక కబ్బోర్డ్లో గిల్టి నగలని పెడుతూ ఉండగా స్వప్న అయితే చూసి ఒక్కసారి షాక్ అయిపోతుంది. కట్టుకున్న భార్యను అయ్యుండి సొంత భార్య నగలు కొట్టాలని చూస్తావా అని చెప్పేసి ఇక రాహుల్ మీద కోప్పడుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటలతో తన గిల్టి నగల విషయం బయటికి రానందుకు ఇంకా అమ్మయ్య అని చెప్పేసి అనుకుంటాడనమాట రాహుల్. నీ విషయం అందరి ముందు తేల్చేస్తానని చెప్పేసి ఆవేశంగా కిందకు వచ్చి నగలను అయితే కింద పెడుతుంది. నగలను ఎందుకు కింద పడేసావు అని చెప్పేసి రుద్రాణి అయితే స్వప్న మీద కోప్పడుతూ ఉంటుంది అనమాట. మీరు నగల్ని జాగ్రత్త చేయాలనుకుంటే మీ అబ్బాయి ఏమో కొట్టేయాలని అనుకుంటున్నాడు అని చెప్పేసి స్వప్న అయితే కోప్పడుతూ ఉంటుంది అనమాట. నేను చోట ఐదు నిమిషాలు లేట్ అయ్యి ఉంటే ఈ పాటికి వీటిని తీసుకెళ్ళి అమ్మేసేవాడని చెప్పేసి ఇక స్వప్న అయితే చెప్తుందనమాట. నా కొడుకు అంత కర్మ పట్టలేదు అని చెప్పేసి రుద్రాణి అయితే కోప్పడుతుంది. ఏం జరిగిందో చెప్పమని రాహుల్ని అయితే స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక ఇంట్లో వాళ్ళు కూడా జరిగింది ఏంటో చెప్పమని అనగానే ఇక రుద్రాణి అయితే కోప్పడుతుంది అనమాట. స్వప్న చెప్పింది నిజమేనని అందరి ముందు రాహుల్ అయితే ఒప్పుకుంటాడు. దొంగే దొంగతనం ఒప్పుకున్నాడు కాబట్టి ఏం చేస్తారో మీ ఇష్టం అని చెప్పేసి స్వప్న అయితే అంటది. నీ కొడుకు నీతి మంతుడు హరిశ్చంద్రుడు అన్నావు కదా ఇప్పుడు చెప్పు అని చెప్పేసి స్వప్న అయితే అంటది అనమాట. ఇక తర్వాత ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు కావ్యని ఎలాగైనా ఒకటి చేయాలంటే ఇప్పుడు ఈ రుద్రాణిని మనం ఇలా కెలకూడదు, తనను ప్రశాంతంగా ఉంచాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. ఇక స్వప్న అయితే జీవితంలో మీ అబ్బాయి ఒక్క మంచి పని కూడా చేయలేదు, కోట్లు ఉన్నాయని నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడని చెప్పేసి స్వప్న అయితే బాధపడుతూ ఉంటుంది అనమాట. ఆఫీస్ చూసుకోరా అంటే అక్కడ కూడా కోట్లు నొక్కేయాలని చూశాడు. అసలు ఏం చేయకుండా ఇంట్లో బుద్ధిగా ఉన్నా అంటే సొంత భార్య నగలు దొంగతనం చేయాలనుకున్నాడు అని చెప్పేసి
బాధపడిపోతూ ఉంటుంది అనమాట. అవి అసలు నగలు కాదు గిల్టీ నగలు అని తెలిస్తే ఇంకా స్వప్న ఇంకేం చేయబోతుంది ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.